గణేశాయ నమః, గాయత్రీదేవ్య నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం. పదహారో తారీఖు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పయో తారీఖు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఈ పక్షం అంటే పదిహేను రోజులు కూడా ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుందో చూద్దాం. అయితే ముఖ్యంగా ఇప్పుడు మార్గశిర మాసం ప్రారంభమవుతుంది కాబట్టి, మార్గశిర మాసం నడుస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మార్గశిర లక్షవారం పూజలు చేసుకోండి. అంటే ప్రతి గురువారము కూడా ప్రదోష వేళ లేదా ఉదయం అయినా పర్వాలేదు, సాయంకాలం ముఖ్యం. సాయంకాలం కానీ లక్ష్మీ పూజ చేసుకోవాలి. మార్గశిర లక్ష్మీవార పూజ అంటారు దాన్నే. ఇలా చేసుకోవడం వల్ల ఇంట్లో దరిద్రం పోతుంది, సిరి సంపదలు కలుగుతాయి, అలాగే ఐశ్వర్యం కలుగుతుంది, అప్పుల బాధలు రుణ బాధలు తొలగుతాయి, అలాగే ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి, ఎటువంటి సమస్య అయినా తొలగుతుంది, అమ్మవారి అనుగ్రహం సంపూర్తిగా కలుగుతుంది. చాలా గొప్ప విశేషం. అయితే ఈ మార్గశిర లక్షవారం పూజ ఎలా చేసుకోవాలో తెలియకపోయినా, మీకు పూజలు దొరకకపోయినా మీరు మార్గశిర లక్షవార పూజా విధానం తెలుగు అని యూట్యూబ్లో సెర్చ్ చేస్తే మా వీడియోలు వస్తాయండి. మేము పూజ చేయించిన వీడియోలు చక్కగా వీడియోలు ఎదురుగా పెట్టుకుని చక్కగా మీరు చక్కగా పూజలు చేసుకోవచ్చు. కాబట్టి అందరూ పూజలు చేసుకోండి మార్గశిర లక్షవారం అని ముందుగా తెలియజేస్తూ ఇక ద్వాదశ రాశి వారికి కూడా ఈ పదిహేను రోజులు ఎలా ఉండబోతుందో చూద్దాం. ముందుగా మేషరాశి వారి యొక్క ఫలితాలు. అయితే ఈ పక్షంలో మీ గోచార గ్రహగతులు కనుక చూసుకున్నట్లయితే మిశ్రమ ఫలితాలు కనపడుతూ ఉన్నాయి. అయితే కొత్త వ్యాపారాలు ప్రారంభించే వారు మాత్రం చాలా అనుకూలంగా కనపడుతోంది. రియల్ ఎస్టేట్లోను, బంగారంలోను, భూముల్లోను, వెండి, స్థిర చరాస్తులు పెట్టే పెట్టుబడులు వృద్ధవుతాయి. షేర్లోను, ట్రేడింగ్లోను పెట్టిన డబ్బులు నష్టపోతారు, జాగ్రత్తగా ఉండాలి. అలాగే స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు మాత్రం ఒక్కసారి జాతక పరిశీలన చేయించుకునే ప్రయత్నం మాత్రం చేయండి. సంతానం విషయంలో శుభవార్తలు వింటారు. పిల్లలకి ఉద్యోగాలు రావడం కానీ, సంతానాలు కలగడం కానీ, వివాహాలు అవ్వడం కానీ ఇలాంటివన్నీ కూడా అనుకూలించే అవకాశం ఉంది. అలాగే పిల్లలకి సంబంధించినటువంటి మీరు పిల్లలకి సం సంక్రమింపజేయవలసినటువంటి ఆస్తుల విషయంలో సంక్రమింపజేసే అవకాశాలు ఉన్నాయి. అలాగే ప్రేమికుల మధ్య సంబంధ బాంధవ్యాలు పెరుగుతాయి, వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. భార్యాభర్తల మధ్య కూడా అన్యోన్యత ఏర్పడుతుంది, సఖ్యత కలయికలు కనపడుతున్నాయి. ఆరోగ్యం మెరుగుపడుతుంది. కొత్త కొత్త ప్లాన్లు ప్రారంభం చేస్తారు, కొత్త కొత్త ప్రయోగాలు కూడా చేసే అవకాశాలు కనపడుతూ ఉన్నాయి. మానసిక ప్రశాంతత కలిగే అవకాశం కనపడుతుంది. రాజకీయ రంగంలో ఉండేటటువంటి వారికి ప్రజాదరణ పెరుగుతుంది, పదవులు పొందగలుగుతారు, కొత్త కొత్త ప్రాజెక్టులు చేపట్టగలుగుతారు, ప్రతి పనిలోనూ కూడా విజయం పొందగలుగుతారని చెప్పచ్చు. టీవీ మీడియా రంగాల వారందరికీ కూడా మానసిక ప్రశాంతత, పనులలో విజయము, ఆర్థిక ప్రగతి, కీర్తి ప్రతిష్టలు బాగా పెరుగుతాయి. కొత్తగా క్రియేటివ్గా ఆలోచించే తత్వం కూడా బాగా పెరుగుతుంది. డబ్బుల విషయంలో కూడా దాచుకోకుండా ముఖ్యమైన వస్తువులు, వాహనాలు, భూములు, గృహాలు కొనుగోలు చేయడానికి, ఆన్లైన్ షాపింగ్లు చేయడానికి ఎక్కువ వినియోగిస్తారు. సంతోషానికి, భోగానికి, ఆనందానికి డబ్బులు బాగా ఖర్చు పెడతారు. అనారోగ్య సమస్యల నుంచి, దీర్ఘకాలిక రోగాల నుంచి బయటపడడానికి కూడా బాగా కృషి చేస్తారని చెప్పొచ్చు. ఎప్పటి నుంచో తీరని కోరికలు కానీ, ప్రేమ వ్యామోహాలు కానీ, శారీరక కలయికలు కానీ కనపడుతూ ఉన్నాయి. ఎన్ఆర్ఐలు అంటే ఇతర దేశాల్లో ఉండే భారతీయులందరికీ కూడా మంచి మంచి నిర్ణయాలు తీసుకుంటారు. ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగ అభివృద్ధి కనపడుతుంది. అలాగే మీరు తీసుకునే నిర్ణయం మీ జీవితాన్ని మారుస్తుంది అని చెప్పొచ్చు.
కుటుంబ సభ్యులతో కూడా చర్చించుకుని ఏదైనా సమస్యలుంటే పరిష్కరించుకోగలుగుతారు. కోర్టు వివాదాల నుంచి, పోలీస్ కేసుల నుంచి కూడా బయటపడగలుగుతారు. అలాగే ఖర్చుల విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఆచితూచి నిర్ణయాలు తీసుకుంటారు. బడ్జెట్ ప్లానింగ్ వేసుకుని జాగ్రత్తగా ముందడుగు వేస్తారు. అలాగే వ్యాపారాలతో వ్యాపారాలు చేయడమే కాకుండా, వ్యవహారాలు చేయడమే కాకుండా అనేక రంగాల ద్వారా కూడా డబ్బులు సంపాదించే తాపత్రయం లేదా ప్రయత్నాలు చేస్తారని చెప్పొచ్చు. వాహనాలు నడిపేటప్పుడు మాత్రం నిర్లక్ష్యంగా వాహనాలు నడపకండి. వ్యసనాలకి దూరంగా ఉండండి. అయితే ఆకస్మిక ప్రయాణాలు లాభిస్తాయి. వ్యవసాయం చేసేవారికి ఆర్థిక ప్రగతి, ప్రభుత్వపరమైనటువంటి రాయితీలు పొందగలుగుతారు. అలాగే వ్యవసాయ పరంగా లాభాలు కనపడుతున్నాయి. మిమ్మల్ని మీరు గొప్ప వ్యక్తిగా మార్చుకునే ప్రయత్నం చేయగలుగుతారు అని చెప్పొచ్చు. వివాహ ప్రయత్నాలు ఆగిపోయిన ఎదరికి వెళతాయి. ప్రేమించిన వ్యక్తితో వివాహాలు అవుతాయి. లేదా పెద్దలు కుదిర్చిన వివాహాల విషయాలు కూడా ఇబ్బందులు తగ్గుతాయి. విదేశీ ప్రయత్నాలు కూడా బాగా కలిసి వస్తాయి కాబట్టి వీసాల కోసం ప్రయత్నం చేయొచ్చు. నిరుద్యోగులు కూడా మంచి ఉద్యోగ అవకాశాలు కనపడుతూ ఉన్నాయి. ప్రభుత్వ ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నం చేయొచ్చు. క్రయ విక్రయాలు జరిపేటప్పుడు మాత్రం ఆచితూచి వ్యవహరించండి. కష్టపడి పని చేయడం వల్ల మాత్రం చక్కని లాభము, ప్రగతి కనపడుతోంది. చేనేత వస్త్ర కార్మికులందరికీ కూడా ఆర్థిక ప్రగతి, ప్రభుత్వ రాయితీలు పొందగలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. విద్యార్థిని విద్యార్థులందరూ కూడా చదువు పట్ల ఆసక్తి, అలాగే కెరీర్ పట్ల ఒక గోల్ రీచ్ రీచ్ చేయడం కోసం బాగా ప్రయత్నాలు, పోటీ పరీక్షల్లో విజయాలు కనపడుతున్నాయి. ఉద్యోగిని ఉద్యోగస్తులకి పై అధికారుల దగ్గర మంచి పేరు తెచ్చుకుంటారని చెప్పొచ్చు. ఉద్యోగపరంగా సానుకూలమైనటువంటి అవకాశాలు, మార్పులు కనపడుతున్నాయి. మెంటల్ టెన్షన్లు చాలా తగ్గుతాయి. ఒత్తిడితో కూడుకున్నటువంటి పరిస్థితుల నుంచి బయటపడగలుగుతారు. స్త్రీలకి షాపింగ్లు, వస్త్రాల పట్ల, నగల పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. మిమ్మల్ని మీరు గొప్ప వ్యక్తిగా మార్చుకోగలుగుతారు. ఉద్యోగపరంగా అభివృద్ధి, కుటుంబంలో సమస్యల పరిష్కారము, ఇష్టమైన వాళ్ళతో శారీరక కలయికలు, మానసిక ఆనందము కనపడుతోంది. వ్యాపారస్తులకి ఆత్మవిశ్వాసంతో వ్యాపారం చేయగలుగుతారు. వ్యాపారపరంగా కొన్ని రిస్కులు చేసి వ్యాపారాన్ని అన్ని రంగాలుగా కూడా లాభాన్ని చేకూర్చే ప్రయత్నం చేయగలుగుతారని చెప్పొచ్చు. వ్యాపారంలో మీరు తీసుకునే తప్పుడు నిర్ణయాల నుంచి బయటపడగలిగి వ్యాపారపరంగా ఆర్థిక ప్రగతిని పొందే ప్రయత్నం చేయగలుగుతారు. ఏది ఏమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో ఒక్కసారి చూపించుకుని, ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారాలు చేయించుకుని ముందడుగు వేసినట్లయితే మీకు రాబోయే రోజులు శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ, అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు. అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి. కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి. ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలని ఈ రకంగా మా పీఠంలో ఉండేటటువంటి బ్రాహ్మలు అంటే ఋత్వికుల ద్వారా ఈ రకంగా జపాలు అని, ఈ రకంగా మండప ఆరాధనలు, ఈ రకంగా అభిషేకాలు, ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వీటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా మీ చేతి కార్యక్రమాలన్నీ కూడా మేము నిర్వర్తింపజేసే ప్రయత్నం చేస్తాం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు ఈ విషయంగా తెలియజేస్తూ, ఇక మీలో ఎవరికైనా సరే సంపూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము ఈ రకంగా రాసి, ఈ రకంగా కంప్యూటర్లో డీటీపీ చేయించి, ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ పుస్తకంలో మీ జాతకం అంతా రాసి ఉంటుంది, చక్కగా చదువుకోవచ్చు. కాబట్టి మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, ఆర్థిక ఇబ్బందులు, రుణబాధలు, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము, ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధనజన వశీకరణ యంత్రము అని ఉంటుంది. అలాగే ఇంట్లో నరదిష్టి వల్ల కానీ, నరఘోష వల్ల కానీ, వ్యాపార సంస్థలో నరఘోష వల్ల కానీ ఇబ్బందులు పడుతున్నట్లయితే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది. అలాగే ఇంట్లో నిద్ర పట్టకపోవడము, పీడకలలు రావడము, శత్రువులు పెరిగిపోవడము, ఆస్తి తగాదాలు, కోర్టు వివాదాలు, పోలీస్ కేసులు ఇలాంటి వాటిలో ఇరుక్కోవడం కానీ, లేకపోతే కనుక ఎవరో ప్రయోగం చేసేసారని అనుమానాలు రావడము, లేకపోతే కనుక పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తూ ఉండడము, లేకపోతే కనుక భూతప్రేత పిశాచాది గాలులకు సంబంధించిన అనుమానాలు ఉన్నట్లయితే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. కాబట్టి ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మీ గోత్రాల పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీ గోత్రనామాలతోటి ఈ యంత్రాలకి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపచేసి మీకు కావలసినటువంటి యంత్రాన్ని మేము కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఎవరికైనా సరే యంత్రాలు కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, వీటికి సంబంధించినటువంటి ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కనుక మాకు ఫోన్ చేయండి. మీకు సమాధానానికి మీకు సందేహాలకి సమాధానం తెలియజేస్తామని తెలియజేస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ, గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం, లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.